పురుషుడి కేంద్రీకృతంగా మాత్రమే RSS రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఉంటుంది. వాళ్ళలో మొదట్లో అసలు స్త్రీలతో వాళ్ళని ఆర్గనైజేషన్లకు రావడాన్ని వాళ్ళు డిస్కరేజ్ చేశారు. స్వతంత్రోద్యమంలో పాల్గొంటున్న స్త్రీల పట్ల పూర్తి వ్యతిరేక భావాన్ని కూడా వాళ్ళు కలిగి ఉన్నారు. కానీ ఆ కాలంలో మీరు చూస్తే మీరెవరు అడ్డుకున్నా మేము ఆ మేము ఆగడానికి సిద్ధంగా లేము అని చెప్పి రకరకాల భావాలు భారతదేశంలోకి వచ్చాయి. సాయుధ తిరుగుబాటుల్లో చిట్టగాంగ్ ఉద్యమం నుంచి ఆ భగత్ సింగ్ దగ్గర నుంచి అన్ని ప్రాంతాల్లో స్త్రీలు ఆ చురుకైన తిరుగుబాటుల్లో నాయకత్వం వహించడం, భాగస్వామ్యం వహించడం, పాపులర్ మూమెంట్ గా వస్తున్నటువంటి స్వతంత్రోద్యమంలో కీలక పాత్రల్లోకి వాళ్ళు దూకడము, ఈ రెండు జరిగాయి. ఈ రెండు జరిగిన దానికి ప్రతిస్పందనగా ఐదారు సంవత్సరాల తరువాత రాష్ట్రీయ స్వయం రాష్ట్రీయ సేవికా సమితి ఏర్పడింది. రాష్ట్రీయ సేవికా సమితి అది కూడా RSS. కానీ స్వయం సేవక్ కాకుండా స్వయం సేవిక అనలేదు వాళ్ళు. ఎందుకనలేదు? ఎందుకనలేదంటే ఈ మత భావజాలంలో ఒక క్రిస్టియానిటీనే కాదు, స్త్రీలకి ఆత్మ ఉందా లేదా అని ఆ చర్చ జరిపింది. భారతదేశంలో ఉండే మతోన్మాదం కూడా ఆ చర్చనే జరిపింది. ఏమిటది? స్త్రీలు స్వయం అంటే ఇండివిజువల్ ఇండిపెండెంట్ గా ఉండే అస్తిత్వం కలిగిన వాళ్ళ కాదు. అంచేత వాళ్ళకి స్వయం సేవక అని పెట్టడం కుదరదు, సేవిక అని మాత్రమే పెట్టారు. స్వయం సేవికా సమితి అది కూడా వాళ్ళ ఇనిషియేషన్తో స్టార్ట్ అవ్వాల. ఇనిషియేషన్ తీసుకుంది ఎవరంటే ఆ తిలక్ మేనగోడలు, బాలగంగాధర్ తిలక్ మేనగోడలు లక్ష్మీబాయి కేల్కర్ అని ఒక ఆవిడ. ఆవిడ వార్ధాలో ఉంటూ ఆవిడ్ని వార్ధా ఆశ్రమంలో చురుకైన రాజకీయాల్లో చిత్వన్ బ్రాహ్మణులు వాళ్ళు వాళ్ళు కూడా అంటే మీకు తెలుసు కదా, మనకు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు కదా వాళ్ళు ఏ బ్రాహ్మణ్యం నుంచి వాళ్ళు వచ్చారో. అదే కుటుంబానికి చెందిన ఆవిడ దాని నుంచి బయటికి రావడం కోసం వీళ్ళని సంప్రదిస్తుంది. దానికి గురు గోల్వాల్కర్ అనుమతి ఇవ్వడు. ఆవిడ పదే పదే అడుగుతుంది. ఆ తరువాత నెమ్మదిగా అనుమతిస్తారు. ఇచ్చిన తర్వాత ఆవిడ ఒక పుస్తకం రాస్తుంది దీనికి సంబంధించిన భూమిక ఏమిటి అనే దాని మీద. ఆవిడ ఏమంటుందంటే, due to western impact women are struggling for equal rights and economic freedom. These are the there was a risk of women being non committed to love, sacrifice and service.
Unnatural change in the attitude of women may lead to disintegration of family. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఏమంటుందంటే ఆమె, ఆడవాళ్ళు ఈ హక్కులు, ఈ వామపక్షము ఉదారవాద రాజకీయాల్లోకి వచ్చిన ఆడవాళ్ళు పాశ్చాత్య ప్రభావం వలన వీళ్ళు హక్కులు తిరుగుబాట్లు అనుకుంటూ మొదలు పెడితే వాళ్ళకి స్వభావ సిద్ధమైన కోట్ అన్కోట్, ఇది మనం కూడా నమ్ముతున్నాం, ప్రేమ, త్యాగము, సేవ. ఆడవాళ్ళ యొక్క లక్షణాలు ఏంటి అంటే పిల్లల్ని కంటంలాగా ఆడవాళ్ళకి ఈ లక్షణాలు ఉన్నాయని ప్రతి మతము అంటుంది, మనం కూడా అంటాం ఒక సందర్భం. ఈ లక్షణాల్ని స్త్రీలు కోల్పోతారు. ఈ లక్షణాల్ని స్త్రీలు కోల్పోతే కుటుంబాలు దెబ్బతింటాయి. ఈ దీన్ని మనం అర్థం చేసుకుంటే దీని కొనసాగింపు ఇక్కడ RSS అవగాహనకి సేవికా సమితి అవగాహనకి మధ్య కొంచెం తేడా ఉంటుంది. ఆ స్త్రీల సమస్య అనేది RSS కి కేంద్రీకృతమైన విషయం కాదు, కేంద్రం కాదు అది. కానీ సమితికి మాత్రం వాళ్ళ కేంద్రంలో ఉన్నది కుటుంబమే. వాళ్ళు ఎట్లా దీన్ని అనలైజ్ చేస్తారంటే, వాళ్ళ మొత్తం ఇవాల్టి వరకు జరుగుతున్న వాళ్ళ సేవికా సమితులు మన బస్తీలలో పనిచేస్తున్నాయనే విషయం మనలో తక్కువ మంది గమనంలోకి తీసుకుంటాం. వాళ్ళు ఈ దేశంలో చాలా సందర్భాల్లో ఎక్కడైతే RSS శాఖ ఉందో దాని పక్కనే సేవికా సమితి యొక్క శాఖ కూడా ఉంటుంది. చాలా యాక్టివ్ గా వాళ్ళ ప్రచారికలు, ప్రచారక్ అంటారు కదా, ప్రచారికలు కూడా ఆ, తిరుగుతూ ఉంటారు. వాళ్ళు పెయిడ్, వాళ్ళకి డబ్బులు ఇచ్చి మరీ తిప్పుతూ ఉంటారు. ఆ కాలం నుంచి ఈ కాలం వరకు ఈ కుటుంబ కేంద్రంగా జరిగే చర్చ నిజం చెప్పాలంటే ఇది మామూలు న్యూట్రల్ ప్రజానీకాన్ని మనల్ని కూడా బుట్టలో వేసే విధంగా ఈ ప్రచారం ఉంది. వాళ్ళు చెప్పేది ఏంటి? మొదటిది వర్ణ సంకరం. వాళ్ళకి మూడు ప్రధానమైన అంశాలు ఉన్నాయి వీళ్ళకి. ఒకటి, కుటుంబం నాశనం అవడానికి, భారతీయ సంస్కృతి నాశనం అవడానికి, భారతీయ సంస్కృతి in the context quote and quote వాళ్ళు చెప్పే నేపథ్యంలో భారతీయ సంస్కృతి నాశనం అవడానికి, అంటే హిందూ సంస్కృతి నాశనం అవడానికి ప్రధాన కారణం వర్ణ సంకరం. ఇది మొదటి పాయింట్ వాళ్ళు. రెండోది, హిందూ సంస్కృతికి వచ్చిన రెండో పెద్ద ప్రమాదం ఏంటి వాళ్ళు చెప్పింది? మామూలుగానే మనందరికీ తెలిసిన విధంగానే పరమతాలు అవి దేశంలో ప్రవేశించడం, ప్రజలు ఆ మతాల పట్ల ఆకర్షితులవటం, తద్వారా స్త్రీలు వాళ్ళ స్వచ్ఛతని కోల్పోవడం, ఇది రెండో కారణం. దీని ద్వారా కుటుంబ విచ్ఛిన్నం చెప్తారు వాళ్ళు. మూడో కారణం బ్రిటిష్ కొలోనియల్ వలసవాద కాలం. ఈ కాలంలో బ్రిటిష్ వాళ్ళ యొక్క భావాల చేత ప్రభావితమైన మగవాళ్ళు వాళ్ళ భావాలు మార్చుకోవడం వల్ల హిందూ సంస్కృతికి, ప్రత్యేకించి స్త్రీలకి, ఆ తర్వాత కుటుంబానికి జరిగిన హాని. అంటే మూడు చారిత్రక దశల్ని వాళ్ళు చెప్పినప్పటికీ ఈ మూడిట్లో వాళ్ళ కేంద్రంగా చూసింది కుటుంబాన్ని మాత్రమే. ఈ కుటుంబంలో కూడా ఈ కుటుంబం ఏ కుటుంబం, అది హిందువులకి సంబంధించిన సంస్కారాలు. సంస్కారాలు అంటే వాళ్ళ దృష్టిలో కర్మకాండలు. ఈ కర్మకాండలను నడపడానికి ఏర్పడిన కుటుంబం ఏదైతే ఉందో ఈ కుటుంబానికి నష్టం జరిగింది. కాబట్టి దాన్ని తిరిగి తీసుకురావడం కోసం ఆడవాళ్లల్లో త్యాగము, సేవ, తరువాత ఆ లొంగి ఉండడము, ప్రేమ. అంటే లొంగి ఉండడము, ప్రేమ నేను ప్రత్యామ్నాయ పదాలుగా వాడుతున్నా. ఆడవాళ్ళందరికీ ప్రేమ, అణిగి ఉండడం రెండు ఒకటే అని మనం నేర్పించాం కాబట్టి ప్రేమ, అణిగి ఉండడము అనే వాటిని తిరిగి తీసుకురావడం ధ్యేయంగా వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క దాన్ని ప్రారంభించారు. దీంట్లో రెండు కీలకమైన ఆదర్శవాదుల్ని వాళ్ళు చెప్తారు. ఒకళ్ళు రాణి ఝాన్సీ లక్ష్మీబాయి, రెండు శివాజీ తల్లి జీజాబాయి. వీళ్ళిద్దరిని చెప్పడానికి కారణం ఏంటి? ఒకటి, భర్త పోయినా భర్త ఎవరినైతే అడాప్ట్ దత్తత తీసుకున్నారో ఆ పిల్లవాడి హక్కులు కాపాడటానికి కూడా స్త్రీలు తిరగబడాలి అనే అర్థంలో ఆమె చెప్తారు తప్ప బ్రిటిష్ వాళ్ళ వ్యతిరేక పోరాటంలో భాగంగా కూడా ఝాన్సీ లక్ష్మిని వాళ్ళు చూపించరు. మీరు ఎప్పుడన్నా వాళ్ళ సేవికలతో మీరు మాట్లాడారో లేదు కానీ నేను మా నేను మాట్లాడాను చాలా సందర్భం. వాళ్ళు ఝాన్సీ లక్ష్మిని చూసే నేపథ్యం ఇది. రెండోది, జిజీబాయి అంటే ఎవరు అంటే ఒక వీరోచితమైన భార్య, ఒక జ్ఞానం పొందిన తల్లి. వీరోచితమైన భార్య ఏమిటి? తన భర్తని మొఘల్స్తో పోట్లాడడానికి పంపించిన వ్యక్తి. జ్ఞానం పొందిన అంటే ఏ రకమైన జ్ఞానాన్ని పొందింది జిజీబాయి అంటే ఆమె కొడుకుని ముస్లిం ఆక్రమణదారుల మీద పోట్లాడడానికి సిద్ధం చేసి తీర్చిదిద్ది నీ జీవితాన్ని ఇందులో అర్పించరా అని చెప్పడం ద్వారా ఆదర్శ మాత అయ్యింది. కాబట్టి ఈ సేవికా సంఘం యొక్క ధ్యేయము ఆనాటి నుంచి ఈనాటి వరకు ఏంటంటే ఆదర్శ పత్రుల్ని, వీరమాతల్ని సృష్టించడం.